ప్రహ్లాద వరదుడను, హిరణ్య గచక సంహారుడను, ధోల్లగుట్ట శిఖరాన్నధిష్ఠించుకొని ఉన్నటువంటి ఎర్రవరాన్ని శ్రీనివాసము చేసుకున్నటువంటి ఉగ్రనారసింహుడను, బాలానృసింహుడను, లక్ష్మీనారసింహుడను, లోకాలేలేటటువంటి రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీనాథుడనయ్యి ఇలదైవానిగా పన్నెండు శిరసుల కింద నాగేంద్రుడి నీడలోన పుట్టలోన ఉద్భవించినటువంటి బంగారు తండ్రిని శంకు చక్రధారుడను, మూడు నమహలు గల్లవాడిగా లోకాల తండ్రిగా ఉగ్రబాల స్వరూపముతోటి ఉద్భవించిన వాడనుగా బాలవాక్కుల మేరకు బాలుని చేతి మీద బయటకోద్భవించినటువంటి ఉగ్రనృసింహుడను, కృతయుగ దైవానను, కృతయుగము నుంచి మరలా కలియుగం ఉద్భవుడిగా ఎర్రవరాన్ని అధిష్ఠించుకొని లోకాల తండ్రిగా ఎర్రవరంలో ఉద్భవించి ఉన్నాను. ప్రతి ఒక్కరి కష్టాలు కూడా లోకాల తండ్రిగా అందరి బాధలు తీర్చేందుకు ఇలా దైవానిగా నేను తోడుంటాను. ఉగ్ర నరసింహుడను దశావతారుడిగా అందరికీ మాటిస్తాను. లోకాలేలేటోడనయ్యి ఆరోగ్యం బాలేనోళ్లకు అంతా నేను తోడుంటాను. ఆరోగ్యం బాలేనోళ్ళు నా తులసి దళం తినండి, అంతా సవ్యంగా సాగిపోతది. మాటిచ్చిననుగా తప్పనింకగంతే ఉగ్ర నారసింహుడనయ్యి అందరినీ నేను చూసుకుంటాను. సకలను ప్రాణులను సంరక్షించేవాడను, ఉగ్ర నరసింహుడను, దయిత సంహారుడను, లక్ష్మీనృసింహుడను, దేవదేవుడనయ్యి సింహాచలములోన సింహాద్రప్పన్ననుగా వరాహ లక్ష్మీనారసింహుడనయ్యి ఎర్రవరమ క్షేత్రములోన శ్రీ లక్ష్మీనారసింహుడిగా రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీ సమేతుడనయ్యి ఉద్భవించి ఉన్నవాడను. అందరి కోరికలు తీరుస్తాను. ధర్మబద్ధంగుంటే తప్పనిసరిగా నేను మీ వెంటుంటానని మాటిస్తున్నాను.